హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ Srilahari రోజు నేను పొలంలోకి వచ్చానండి. పొలం చూసి వెళ్దాం అనిపించింది. తుఫాను కదండి ఈ మధ్య, వారం పది రోజుల చెట్టు బయటికి బయలుదేరట్లేదండి. కొంచెం మడలో చూస్తే పది నీళ్ళని బయటికి పోవట్లేదు. నేను ఒక్కడిని పోతున్నా, వత్తవ కాసేపాటు అన్నారండి ఈయన గారు. సరే ఇద్దరం కలిసి వచ్చామండి. ఆయన మడవలు చూస్తున్నారు, నేను ఈ పొలంకి వెళ్ళి వచ్చానండి. ఇటు ఇటు చూస్తున్నానండి. ఇదంతా పిచ్చికాడు ఒకటి మొలుస్తుందండి. ఈ పిచ్చికాడు ఏంటో నాకు అర్థం కాకుండా ఉందండి. ఒకసారి చూపిస్తానే చూడండి ఎంత బాగుందో మా పొలం. నాతో పాటు మా రోలెక్స్ కూడా వచ్చిందండి, మా కుక్క పిల్ల అండి అది. చూసారు అంతా అసలు ముందురిగిందండి చక్కగా, బుద్ధ మందు కూడా వేశారు. వరి పొలాలకైతే నష్టమే లేదు కానండి, మొక్కజొన్న పొట్లకు మాత్రం మొక్కజొన్న స్పీడ్ మొక్కజొన్న పెట్టామండి. అది మొత్తం పాడైపోతుందండి. అక్కడ కోతులండి, కాపలాలు అవి సరిపోతున్నాయి. వరి పొలం అయితే ప్రజెంట్ అయితే బాగుంది ఈ సంవత్సరం. మరి మరి కోతలు కోసే టైంకి ఎట్లా ఉండదో తెలియదు కానండి, పొలం అంతా కూడా చక్కగా మంచిగా దుబ్బు కట్టిందండి. చాలా బాగుంది పొలం కూడా మాది, చాలా మంచిగా అనిపిస్తుందండి ఈ సంవత్సరం. ఇదిగోండి అంతా పసరు కక్కుకొని చక్కగా పసరు కక్కుతూ ఉందండి. అసలు గట్ల మీద నడుస్తుంటే భలేగా ఉందండి. అసలు రైతులు కదండి మనం, రైతు పుట్ట కదండి మంది. రెడ్డీస్ ఫీలింగ్ ఎక్కువ ఉందండి మా రెడ్డీస్కి. చూసారండి ఎలా ఉందో చక్క మా పొలం ఎంత బాగుందో. అదిగోండి చూడండి, అదంతా మా పొలమేనండి. ఆ చివరి వరకు నాలుగు ఎకరాల వరకు అది మా మోటార్ అండి. ఈ నాలుగు ఎకరాలు మా పొలం కాదండి, మా కౌలు తీసుకున్నాం, మా బావగారు వాళ్ళ దగ్గర ఉందండి ఇది. ఐదారు సంవత్సరాల నుంచి మేమే చేసుకుంటున్నామండి దీన్ని. ఇప్పటివరకు అయితే మాకు ఏ నష్టం జరగలేదండి పొలంలో. మాకు చక్కగా ఖర్చులు వస్తున్నాయండి చక్కగా శుభ్రంగా. పక్కనండి పొలం కూడా చక్కగా అనుకూలంగా మా వాళ్ళండి ఇచ్చింది మాకు ఈ పొలాన్ని కూడా. చాలా బాగుంటుందండి. అసలు ఈ పొలంలో కొత్త భలే హాయిగా సరదాగా ఉందండి. మా రోలెక్స్ చూడండి అలా తిరుగుతూ ఉంది. రోలెక్స్ దా దమ్మా దా దా రోలెక్స్ దా, మోటార్ దాకా దా దా మోటార్ దాకా అమ్మా. అది వెళ్ళిపోతుందండి, నేను ఎటు వెళ్దామంటే అది అటు వెళ్ళిపోతుందండి. చూసారండి ఎంత బాగుందమ్మా పొలం. తాటికాయలు మొత్తం రాలిపోయినాయండి, శుభ్రంగా రాలిపోయిన. ఒక కాయ కూడా ఇప్పుడు టేకలు తయారవుతుంది కాయలన్నీ. నేను చాలా బాగుందండి మా పొలం అయితే. నా మనసు చాలా మంచి సంతోషంగా ఈ సంవత్సరం మట్టుకి ఇంట్లో మాత్రం హ్యాపీ అండి. పొలం మాత్రం బాగుంది, మంచిగా ఉందండి. మరి కోతల టయానికి చక్కగా వర్షం గట్ల లేకుండా ఉంటే మా పొలం బాగుంటుందండి. తోటలు అయితే పాడైపోయినాయి, పొలాలు అయితే చాలా బాగున్నాయండి. కలుపులు కూడా సొంతంగా తీసుకున్నామండి మేము కలుపులు ఈ సంవత్సరం. మా పొలం మీకు నచ్చిందా అండి? మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.